Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు, మీ నాన్న పేరు, అడ్రస్ చెప్పండి.
బగ్గి మన్యంకొండ, బగ్గి రాములు, గుడిబండ విలేజ్, అడ్డాకల్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా.
ఉమ్. మీది ఎంత, ఎన్ని ఎకరాల పొలం ఇది? ఒక ఎకరా పొలం. ఇందులో ఎన్ని ఎన్ని తోల స్కానింగ్ చేసినాం?
మూడు తోలు చేసినాం అన్న మనం.
మూడు తోలు పెట్టి ఎన్ని పాయింట్లు పెట్టినాం?
ఆరు పాయింట్లు.
ఆరు పాయింట్లు పెట్టినాం. ఆ, ఈ ఆరు పాయింట్లలో మనం ఏ పాయింట్లో ఎక్కువ గ్యాప్లు ఉన్నాయి, ఏ పాయింట్లో పెద్ద గ్యాప్లు ఉన్నాయి, ఏ దాంట్లో బాగుంది, ఏ దాంట్లో బాగాలేదు అనేది రెండు రోజుల తర్వాత ఫుల్ రిపోర్ట్ ఇస్తా.
ఓకే అన్న.
ఆ, ఇప్పుడు మనల్ని ఎలా పిలిపించుకున్నారు మీరు?
అన్న,
నా మమ్మల్ని ఎట్లా పిలిపించుకున్నారు?
ఇక్కడ మా ఊర్లో సక్సెస్ అయినందుకు పిలిపించుకున్నాం అన్న.
ఇప్పటికి ఎంతమంది చూపించుకున్నారు? ఎన్ని వేసిండ్రు? ఎన్ని సక్సెస్ అయినాయి?
దాదాపు ఆరేడు మంది చూపించుకున్నారు, సక్సెస్ అయిపోయినాయి.
చూపించుకున్నారు. ఆ, అందులో ఇప్పటికి ముగ్గురు డ్రిల్లింగ్ చేసిండ్రు.
అవును.
ముగ్గురివి ఒకరు ఇంచున్నర, ఒకరి రెండు రెండు, ఒకరి మూడున్నర వచ్చినందుకు మీరు కూడా నమ్మకం, ఇప్పుడు నమ్మకం వచ్చి ఈ టెంకాయలన్నీ టెంకాయలన్నీ బంద్ చేసి ఇంకా మీ ఊరు వాళ్ళందరూ ఒక్కొక్కరు చూపించుకుంటున్నారు.
నమ్మకం నమ్మకమైన పిలిపించినాం అన్న. అవునన్న.
ఇంకొక ఇద్దరివి డ్రిల్లింగ్ చేసేవి ఉన్నాయి, ఇద్దరివి ముగ్గురు డ్రిల్లింగ్ చేసేటివి ఉన్నాయి.
అవును.
ఉమ్, అందుకని నమ్మకం వచ్చి మూడుకు మూడు స- డ్రిల్లింగ్ చేసుకున్న మూడు పాయింట్లు సక్సెస్ అయినందుకు పిలిపించుకున్నారు.
నమ్మకమైన పిలిపించుకున్నాం. అవునన్న.
అన్న మీది కూడా మంచి పాయింట్లు చూసి చెప్తా.
ఓకే అన్న.
ఎర్రతర్రా గడరుతో.
ఓ ఇది ఎన్నోది రా? పదకొండో బిట్టు కదా, పదకొండోది ఇది.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ గ్యాప్లు యా నుంచి యా నుంచి తగిలినాయి చెప్పు.
నూట ఇరవైల, నూట నూట ఎనభైల, నూట యాభై అన్న, నూట యాభై నూట యాభై అయినాక ఇంకా నూట ఎనభైలో రెండు వందలు గ్యాప్ తగిలింది.
మొత్తం అయితే నేను అన్నట్టు ఒక మూడు గ్యాపులు ఉన్నాయి అని అన్నా, మూడు గ్యాప్ సన్న సన్న వచ్చినాయి. కానీ మూడు వందల పదిహేను మూడు వందల ఇరవై మధ్యలో కూడా గ్యాప్ ఉంది.
అర్థం కాలే అన్న. మూడు వందల
పదిహేను ఇరవై మధ్యలో కూడా ఒక గ్యాప్ ఉంది. మూడు వందలు అనుకున్నాం కదా, ఇంకొక ముప్పై నాలుగు ముప్పై నలభై ఫీట్లు వేయాలి వేస్తే.
ముప్పై నలభైయా?
నలభై ఫీట్లు, మూడు వందల నలభై ఫీట్లు వేసేయి లాస్ట్.
సరే సరే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.